తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు. మనం అందరికీ కూడా కార్తీక పురాణం అనేది అందరికీ తెలుసు. దాంట్లో రోజుకొక కథ చదువుతూ ఉంటారు. ముప్పై రోజులు ముప్పై కథలు చదువుతూ ఉంటారు. అలాగే శివపురాణం మనకందరికీ వినడమే కానీ చాలా కొద్ది మందికి మాత్రమే ఈ గ్రంథం పరిచయం అయి ఉంది. అసలు ఈ శివపురాణంలో కూడా కొన్ని రకాలైనటువంటి శివతత్వము, శివుడి గురించి కథలు మనము ఈ శివపురాణం ద్వారా తెలుసుకోగలుగుతాము. ఆ ప్రయత్నంలో భాగంగానే కార్తీక పురాణంతో పాటు ఈ శివపురాణాన్ని కూడా మీరు ఆదరిస్తారని, మీకు ఒక్కొక్కటిగా ఆ శివతత్వం పూర్తిగా అర్థమవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శివు యొక్క శివుడి యొక్క ఆశీస్సులు మీకు అందాలని చెప్పి కోరుకుంటూ ఈ శివపురాణాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. అలాగే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదనేటటువంటి నానుడి మనందరికీ తెలిసిందే. ఈరోజు ఈ శివపురాణం చెప్పడం వెనుక కూడా ఆ శివుడి యొక్క ఆజ్ఞగానే నేను భావిస్తాను. అలాగే ఈ పురాణాలు మనకి భగవత్ చింతన, ఆధ్యాత్మికత, మనకి భగవంతుణ్ణి భగవంతుడికి దగ్గరగా చేసేటటువంటి సాధనాల్లో భాగము ఈ పురాణాలు. ఈ పురాణాలు వినడం ద్వారా, కథలు కథలుగా వినడం ద్వారా మనకి ఒకలాంటి అభిలాష ఏర్పడము, అలాగే భగవంతుడి గురించి సదా ఆలోచించడము అనేటటువంటి జిజ్ఞాస మనకి మొదలవుతుంది. దాని ద్వారా మనం భగవంతుడికి దగ్గరవ్వగలుగుతాము. భగవంతుడికి దగ్గరవ్వడం ద్వారా మోక్షానికి మార్గము మనకి సుగమమవుతూ ఉంటుంది. ఇక మనమందరం కూడా శివపురాణంలో ఏమేమి ఉన్నాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శివపురాణాన్ని ప్రారంభిస్తున్నాము. శివపురాణాన్ని ప్రారంభించే ముందు ఒక్కసారి పంచాక్షరి మంత్రాన్ని అందరూ కూడా మనస్సులో భావన చేసుకోండి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ్. శివపురాణం భగవంతుడి గురించి ఎంత విన్నా ఇంకెంత చదివినా ఇంకా ఇంకా మనకి వినాలని అనిపిస్తూనే ఉంటుంది. చదవాలనే ఆసక్తి మనకి కలుగుతూనే ఉంటుంది. ఆయన గురించి ఎంత తెలుసుకున్నా అంటే సముద్రం లోతుల ఆయన ఒక పట్టాన ఎవ్వరికీ కూడా అర్థము కాదు, అంతుపట్టడు. ఒకవేళ మనకు అంతు పట్టాడా ఆయన్ని మనం మర్చిపోలేము. చాలామంది మాకు నిజంగా భగవంతుడు కనిపించాడండి, భగవంతుడు కనిపించిన తర్వాత ఇంకా వేరే చింతనలేమీ ఉండవండి, సదా ఆ చింతలోనే మనం ఉంటామన్నమాట.
ఇక ఒకవేళ మనకు ఆయన అంతు పట్టాడా, మనం మర్చిపోయినా ఆయన మనల్ని వదిలిపెట్టడు. అదే శివతత్వం. ఎప్పుడు మనల్ని కనికరిస్తాడో, ఎప్పుడు పరీక్షిస్తాడో. ఎందుకంటే ఆయన చూడండమ్మా, వరం కోరి వాడిని అనుగ్రహించి ఆపదల్లో చిక్కుకున్నాడు శివుడు. అంత అందుకే ఆయన ఏమంటాడు, బోళాశంకరుడు అని మనం అందరం కూడా ఆయన ప్రేమగా పిలుచుకుంటూ ఉంటాము. ఇక అసలు రూపాలే లేవంటాడు, కానీ అంతలోనే అన్ని రూపాలు నావేనంటూ మన ముందుకొస్తాడు. అదే శివతత్వం. అటువంటి పరమేశ్వరుడి యొక్క విలాసాన్ని, వైభోగాన్ని, వైశిష్ట్యాన్ని తెలిపేదే ఈ శివపురాణము. శివపురాణంలోకి వెళ్ళబోతున్నాం. పరమ విశిష్టమైన పునీతమైన ఈ భారతదేశంలో ప్రతి అణువు ఎంతో పవిత్రమైనది. అందులోనూ బదరికావనం అత్యంత పవిత్రమైనది. ఎందుకంటే ఎందరో మునీశ్వరులు, మహాయోగులు పాదస్పర్శతో పులకించిపోయినటువంటి ప్రాంతము. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం ఒక ఎపిసోడ్లో, కార్తీక మాసంలో ఉసిరి యొక్క దీపారాధన, ఉసిరి దానము, చక్కగా బదరీ వృక్షం గురించి చాలా చెప్పుకున్నాం. ఇక్కడ ఏం చెప్తున్నారు మనకి, బదరికా వనము అంటే ఉసిరి యొక్క వనము చాలా పవిత్రమైనది. అలాంటి పవిత్రతతో కూడినటువంటి ప్రాంతంలో ఎందరో మునులు, మహర్షులు, యోగీశ్వరుల చేత ఇంకా అది పులకించిపోయింది. అందులోనూ సాక్షాత్ నరనారాయణులు తపస్సు చేసినటువంటి ప్రాంతమే ఈ బదరికావనము. అందుకే దీనికి ఇంత ప్రాధాన్యత వచ్చింది. ఇటువంటి ఈ స్థలంలో మహర్షులంతా కలిపి ఒక గొప్ప యాగాన్ని చెయ్యాలని తలపెట్టారట. మహానుభావులు తలుచుకుంటే కాని పనంటూ ఏం జరగదు కదా. దాన్నే సంకల్ప బలం అంటారు. వారు సదా భగవత్ చింతనలో ఉంటారు. అలాంటి వారు ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే ఎంతసేపు అండి, క్షణాల్లో జరగదు. అందుకని ఎప్పుడైతే వాళ్ళు ఆ యాగం చెయ్యాలనుకున్నారో వాళ్ళకి ఆలోచన వచ్చిందే తడవుక యాగానికి కావలసిన సంబరాలన్నీ కూడా సమకూరిపోయాయట. వాళ్ళు తలుచుకున్నటువంటి క్షణంలోనే ఆ యాగానికి కావలసినటువంటి సంబరాలన్నీ కూడా సమకూరిపోయాయి. మనం అనుకున్న సంకల్పం మంచిదైతే అది తప్పకుండా సిద్ధిస్తుంది అని చెప్పి మనకు కూడా చెప్తూ ఉంటారు కదమ్మా. ఒకవేళ నిజంగా అంతటి సంకల్పాన్ని నెరవేర్చేటటువంటి శక్తి మనకు లేకపోయినప్పటికీ ఆ సమయానికి ఆ శక్తి ఉన్న వాళ్ళ ద్వారా మన దగ్గరకు వచ్చి ఆ పని చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్నే ఏమంటారు, సంకల్ప బలము అంటారు. అందుకే ఎప్పుడూ కూడా ఏదైనా కూడా దృఢంగా ఉండడము, దృఢంగా ఆలోచించడము, దృఢంగా నిర్ణయం తీసుకోవడము ప్రతి మానవుడికి చాలా అవసరం.
ఇక్కడ అనుకున్నదే తడువుగా ఆ మహానుభావులంతా కూడా కలిసి యాగం చేయాలని అనుకున్నదే తడవుగా ఆ ప్రాంతంలోకి ముల్లోకాలలోకి శ్రేష్ఠుడైనటువంటి సూత మహాముని అక్కడికి వచ్చారు. ఎవరి సూత మహర్షి? ఈయన రాకే యాగానికి శుభ సంకేతంగా మరి వాళ్ళు భావిస్తున్నారు. అసలు ఎవరి సూత మహర్షి? వేదాల్ని విభజన చేసి పంచమ వేదమైన భారతాన్ని, ఉపనిషత్తుల్ని, మరెన్నో పుణ్య గ్రంథాల్ని లోకాలకి పరిచయం చేసినటువంటి వ్యాస మహర్షి యొక్క శిష్యుడే ఈ సూతుడు. అటువంటి మహానుభావుడు ఇక్కడికి రావడమే తమ జన్మ పావనమైందని అక్కడ మునులందరూ మహర్షులందరూ కూడా భావిస్తున్నారు. మునీశ్వరులంతా కూడా అక్కడ మునులు మహర్షులు అందరూ ఉన్నారు కదా. ఈ సూత మహర్షి యొక్క రాకతో వాళ్ళంతా చాలా సంతోషంలో ఉన్నారు. స్వామివారు రాగానే మనకేంటి, మన ధర్మం ఏం చెప్పింది? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. చక్కగా ఆచార్యులైనటువంటి వారు అతిథులుగా వచ్చేసరికి వాళ్ళకి అతిథి సత్కార్యాలు, అలాగే అర్ఘ్యపాద్యాదులను భక్తి శ్రద్ధలతో సమర్పించి పూజించారు. అందుకు ఎంతగానో సంతోషించినటువంటి ఆ సూతుడు వాళ్ళందరినీ కూడా మనఃపూర్వకంగా ఆశీర్వదించారు. అనంతరం ఆ ఋషీశ్వరులందరూ కూడా సూతుడిని, సూత మహర్షిని పరిపరి విధాలుగా ప్రస్తుతించి నమస్కరించి, మేము యాగం చెయ్యాలని సంకల్పించగానే మీరు ఇక్కడ ప్రత్యక్షం కావడం మాకెంతో ఆనందంగా ఉంది, ధైర్యాన్ని కూడా ఇస్తోంది. మీ దయ వల్లనే మేము ఇంతవరకు అనేక పురాణాల్ని విని మా శ్రవణాలని మనస్సుని కూడా పునీతం చేసుకుని ఉన్నాము. అందుకే చూడండి, ప్రతి కథలో సూత ఉవాచ అని చెప్తూ ఉంటారు. ఇదే విధంగా పవిత్రమైన మధురమైన మీ వాణితోనే శివుని గురించి, ఆయన మహాత్మ్యాన్ని గురించి వినాలని అనుకుంటున్నాము. ఈ సమయం కోసం ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్నాము. మా భాగ్యవశాన్ని బట్టి ఇప్పటికి మీ రాకతో ఆ శుభగడియ వచ్చినట్టయింది. కాబట్టి మా యందు కనికరించి ఆ కథలను మాకు చెప్పి మమ్ము తరింపచేయండి అంటూ కూడా ఆ మునీశ్వరులందరూ కూడా ఆ సూత మహర్షిని వేడుకుంటున్నారు. శివపురాణంలోని మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.